హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. పరంధాముడు. దివ్యాత్మ స్వరూపులారా, మీలో ఉన్న పరంధాముడిని గుర్తించే నిమిత్తమే ఈ మానవ దేహ ప్రయాణం. నీవు అద్దె ఇంట్లో ఉంటూ ఆ ఇల్లు నా సొంతమని భావిస్తే తిప్పలు కొని తెచ్చుకున్నవాడివవుతావు. కానీ నీవు ఆ అద్దె ఇంట్లో దాగుని ఉన్న పరంధాముడిని బంధించి ఆ ప్రకాశాన్ని తన అంతటా నింపుతావనే ఆశతో ఆ ఇల్లు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. పరంధాముడిని పట్టుకునే ప్రయత్నంలో నువ్వు పలు విధాలా శ్రమ పడుతూ ఉంటే తాను సహకరిస్తూ నిన్ను తత్వ విచారకుడిగా తయారు చేస్తుంది. నువ్వు పరంధాముడి కోసం వెతుకులాట మొదలైన క్షణం నుంచి నువ్వు అసలు సిసలైన అద్భుత పురుషుడివా కాదా అని నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. వాటిని తట్టుకొని ఆవలి ఒడ్డుకు చేరగలిగిన వాడే తనలో ఉన్న పరంధాముడిని తట్టి లేపగలుగుతాడు. నువ్వు మానవ దేహం ధరించిన మహాపురుషుడివి. నీలోనే దాగి ఉన్న భగవత్ శక్తిని మేల్కొల్పగలిగితే భగవంతుడిగా మారతావు. నీలోనే ఉన్న శక్తిని నీవు గుర్తించాలంటే ఆ శక్తిని గుర్తించిన వారి అండ తీసుకోవాలి. అదే గురుశక్తిగాను భగవత్ శక్తిగాను పిలువబడుతోంది. ఈ లోకంలో పరంధాముడిని పట్టుకునే ప్రయత్నంలో పలు విధాల తిప్పలు పడుతున్న నిన్ను చూసి ఆ పరంధాముడు కూడా ఎదురు వచ్చి సంతోషంగా తన ఉనికిని తెలియజేయటం కోసం నీకు ఆ దారిలో పూలబాట పరిచి స్వాగతం చెబుతాడు. అప్పటి నుంచి నీ ఆత్మ ప్రయాణం ఆనందంగా సాగుతూ ఆత్మానుభూతిలో లీనమవ్వగలుగుతావు. మానవ దేహ ప్రయాణం ప్రపంచం కోసం కాదు, నీలో ఉన్న పరంధాముడిని పట్టుకోవడం కోసమే అని గుర్తించు. ఈ గుర్తింపు కలిగిన క్షణం నుంచి ప్రపంచం ఇవ్వలేని ఆనందాన్ని ఆ పరంధాముడు ఇవ్వగలుగుతాడు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.